వరి విత్తనాలు సుమారు 2,96,000 రూపాయలు, అదేవిధంగా ఎరువులు 3,96,000 రూపాయల ఎరువుల్ని అనుమతులు లేని గోడౌన్లో నిలువ చేసినందుకు గాను అందుకు సంబంధించిన మూడు గోడౌన్లను సీజ్ చేసిన అధికారులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారు, జిల్లా వ్యవసాయ అధికారి గారి ఆదేశం మేరకు ఈరోజు కుందుర్పి మండల కేంద్రంలో కుందుర్పి మండల కేంద్రం నందు గల వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ ఎరువుల దుకాణాన్ని సర్ప్రైజ్ స్క్వాడ్ తనిఖీలో భాగంగా కళ్యాణదుర్గం agriculture ఏడి ఎన్పి ఎల్లప్ప గారు మరియు స్థానిక మండల వ్యవసాయ అధికారి విజయ్ కుమార్ గారు, ఇన్ఛార్జ్ క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్లు శ్యామ్ కుమార్, మహేష్, స్థానిక ఆర్ఎస్కే సిబ్బందితో కలిసి సంయుక్తంగా కుందుర్పి మండల కేంద్రంలో ఎరువుల మందుల దుకాణాలు, అలాగే పురుగుల మందుల దుకాణాలు, విత్తన దుకాణాలను తనిఖీ చేయగా ఈ తనిఖీలో భాగంగా వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ ప్రెస్పీడ్స్ ఆ యొక్క దుకాణాలలో అనుమతులు లేకుండా నిలువ చేసిన గోడౌన్లలో ఉన్న విత్తనం వరి విత్తనాలు సుమారు 2,96,000 రూపాయలు, అదేవిధంగా ఎరువులు 3,96,000 రూపాయలు ఎరువుల్ని అనుమతులు లేని గోడౌన్లలో నిలువ చేసినందుకు గాను అందుకు సంబంధించిన మూడు గోడౌన్లను సీజ్ చేసి తదుపరి చర్యల నిమిత్తం పై అధికారులకు నివేదిక పంపడం జరుగుతుందని, అదేవిధంగా కుందుర్పి మండల వ్యాప్తంగా ఎరువులు, పురుగుల మందుల విత్తన దుకాణదారులకు కూడా అందరికీ తెలియజేసిన విషయాలు ఈ విధంగా: ఖచ్చితంగా మీ యొక్క ఎరువుల దుకాణాల్లో ఎంఆర్పి ధరల ప్రకారమే ఎరువులు అమ్మవలసి ఉంటుంది. అదేవిధంగా యూరియాను కూడా బ్లాక్ మార్కెటింగ్ చేసే వారి మీద కూడా ipcsection420 ప్రకారం, సిఆర్పి సెక్షన్ 123 ప్రకారం కూడా 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్షలు విధించేటట్లు చర్యలు తీసుకుంటామని దుకాణదారులందరికీ హెచ్చరిక జారీ చేశారు. మరిన్ని విశేషాలను అధికారుల ద్వారానే తెలుసుకుందాం.
నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ అనంతపురం, అదేవిధంగా జిల్లా వ్యవసాయాధికారి అనంతపురం వారి ఆదేశాల మేరకు ఈరోజు కుందుర్పి మండల కేంద్రం నందు గల వెంకటేశ్వర ఫెర్టిలైజర్ ఎరువుల దుకాణాన్ని సర్ప్రైజ్ స్క్వాడ్లో భాగంగా నేను NP Ellappa, AD regular agriculture Kalyanadurgam, అదేవిధంగా స్టాఫ్లో స్థానిక మండల వ్యవసాయాధికారి విజయ్ కుమార్ గారు, ఇన్ఛార్జి క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్లు శ్రావణ్ కుమార్ అండ్ మహేష్, అదేవిధంగా స్థానిక ఆర్ఎస్కే సిబ్బంది కలిసి సంయుక్తంగా కుందుర్పి మండల కేంద్రంలో ఎరువుల దుకాణాలు, పురుగుల మందుల దుకాణాలు, అలాగే విత్తన దుకాణాలని తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా వెంకటేశ్వర ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఆ యొక్క దుకాణంలో అనుమతులు లేకుండా నిలువ చేసిన గోడౌన్లలో ఉన్న విత్తనం, వరి విత్తనాలు సుమారు 2,96,000 రూపాయలు, అదేవిధంగా ఎరువులు 3,96,000 రూపాయల ఎరువుల్ని అనుమతులు లేని గోడౌన్లో నిల్వ చేసినందుకు గాను వాటిని ఆ యొక్క మూడు గోడౌన్లను సీజ్ చేసి తదుపరి చర్యల నిమిత్తము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కుందుర్పి మండల వ్యాప్తంగా ఉన్న ఎరువులు, పురుగు మందుల, విత్తన దుకాణ డీలర్లకు కూడా అందరికీ తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మీ యొక్క ఎరువుల దుకాణాల్లో ఎంఆర్పి రేట్ల ప్రకారమే మీరు అన్ని ఎరువులు అమ్మవలసి ఉంటుంది. అదేవిధంగా యూరియాని కూడా ఎవరైనా బ్లాక్ మార్కెటింగ్ చేస్తే వారి మీద బ్లాక్ మార్కెటింగ్ చట్టం ప్రకారం కాకుండా IPC 420 ప్రకారం, అదేవిధంగా CrPC section 133 ప్రకారం కూడా 7 సంవత్సరాల కఠిన కారాశిక్ష విధించేటట్లు చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ దుకాణదారులందరికీ హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా రైతు సోదరులకు కూడా తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మీరు తీసుకున్న ఎరువులకు కానీ, పురుగు మందులకు కానీ, విత్తనాలకు కానీ ఖచ్చితంగా బిల్లులు తీసుకొని ఆ రసీదులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. భవిష్యత్తులో ఏవైనా కానీ విత్తనంలో నాణ్యత లోపాలు తలెత్తినట్లయితే ఆ విషయాన్ని వెంటనే స్థానిక మండల వ్యవసాయ గారికి తెలియజేసి ఆ రసీదును భద్రంగా ఉంచుకున్నట్లయితే వాటి నుంచి నష్టపరిహారం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ లైసెన్స్ లేకుండా ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అమ్ముతున్నట్లయితే దయచేసి స్థానిక వ్యవసాయాధికారి సెల్ నెంబర్ 8331057631, అదేవిధంగా 8331057630, అదేవిధంగా 8331057607 ఈ నంబర్లకు కాల్ చేసి మాకు సమాచారం ఇచ్చినట్లయితే సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచి వారిపై బ్లాక్ మార్కెటింగ్ చేసిన వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నమస్కారం, ధన్యవాదాలు.